నిన్న బొంబాయితో జరిగిన మ్యాచ్లో సిఎస్కే చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఇంకా చెప్పాలంటే అతి దారుణంగా ఓడిపోయింది. సో ఓటమి అనంతరం కెప్టెన్ మాట్లాడడం అనేది కామనే కదా. సో నిన్న కూడా ధోని మ్యాచ్ అనంతరం మాట్లాడడం జరిగింది. సో ధోని ఏం చెప్పాడు అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఇంకా మన మ్యాటర్లోకి వెళ్ళిపోతే, ఐపీఎల్లో రెండు వేల ఇరవై ఐదులో ఒకవేళ మేము క్వాలిఫై కాకపోతే రెండు వేల ఇరవై ఆరు సీజన్ కోసం బెస్ట్ ఫైనల్ టీం ఏదైతే ఉందో దాని మీద మేము దృష్టి పెడతాము. ఎందుకంటే మాకు ఇప్పుడు అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. వరుసగా మేము చాలా మ్యాచ్ల్లో ఓడిపోయాము. ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఆరు మ్యాచ్లు ఓడిపోయాము. కేవలం రెండే విజయ రెండే విజయాలు సాధించాము. ప్లే ప్లే ఆఫ్ అవకాశాలు దాదాపు కష్టంగా మారిపోయాయి. టాప్ ఫోర్లో నిలవాలంటే ఇక నుంచి అన్ని మ్యాచ్లు గెలవాల్సిందే. సో అది కష్టం కాబట్టి కొంచెం ముంబై చేతిలో ఖచ్చితంగా ఎలా అయినా గెలవాలి అనుకున్నాం, చివరి వరకు పోరాడాలి అనుకున్నాం. కానీ పరిస్థితి కఠినంగా తయారైంది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ఆఖరి స్థానంలో ఉన్న మేము మిగిలిన ఆరు మ్యాచ్ల్లోనూ గెలవాల్సిందే. అయితే తాము ప్లే ఆఫ్స్కి చేరుకోవడం కష్టమనే అభిప్రాయం నాతో పాటు మా టీంకి కూడా ఉన్నమాట వాస్తవము. సో వచ్చే ఏడాది కోసం ఇప్పటి నుంచే సిద్ధమవుతాము. ఒకవేళ ప్లే ఆఫ్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్కి మంచి టీముని తయారు చేయడంపైనే దృష్టి పెడతాము. సో ఈ మ్యాచ్లో మేము చాలా అంశాల్లో వెనకపడిపోయాం. రెండో ఇన్నింగ్స్లో శ్రమ ప్రభావం ఉంటుందని తెలుసు. బ్యాటింగ్లోనూ మిడిల్ ఓవర్లోనూ దూకుడుగా ఆడేందుకు ప్రయత్నించాము. జస్ప్రీత్ బుమ్రా డెత్ ఓవర్లో అత్యుత్తమం. ఎప్పుడైతే బొంబాయి డెత్ ఓవర్లను కాస్త ముందుగా మొదలు పెడతాదో అప్పుడు మరింత దూకుడుగా ఆడాలని భావించాము. బూమ్రా పరుగులు ఇవ్వడం కూడా మాకు కలిసి వచ్చే అంశమే. కానీ మిడిల్ ఓవర్లో ఇంకొన్ని పరుగులు రాబట్టి ఉంటే బాగుండేది. ఇక్కడ నూట డెబ్బై ఐదు రన్స్ టార్గెట్ కష్టమేం కాదు. మా యువ బ్యాటర్ ఆయుష్ మాత్రే ఆడిన తీరు బాగుంది. మొదట్లో అతడి ఆటను ఎక్కువగా చూడలేదు. అలాగే నాణ్యమైన షాట్లు కొడుతూ ఉంటే తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుంది. అప్పుడు టాప్ ఆర్డర్ రాణిస్తే మిడిల్ ఆర్డర్పై మరింత భారం తగ్గుతుంది అని ధోని చెప్పాడు. లక్ష్య ఛేదనలో తొలి ఆరు ఓవర్లే అత్యంత కీలకం. బంతిపై బట్టు పట్టు దొరికేది అప్పుడే. కానీ మా బౌలర్లు ఎక్కువగా పరుగులు ఇవ్వడంతో వారి విజయం తేలికైంది. మా జట్టు ఓపెనర్లు వేగంగా ఆడేశారు. ఇక సూర్య సూపర్ ప్లేయర్, స్పిన్ బౌలింగ్ను బాగా ఆడతాడు. ఎవరైనా సరే ఒక్క విషయం గ్రహించాలి, మనం మంచి క్రికెట్ ఆడడం వల్లే విజయం సాధించాం. అదే సమయంలో గొప్ప క్రికెట్ ఆడుతున్నప్పుడు ఎక్కువ భావోద్వేగానికి గురి కాకూడదు. అలాగే ప్రాక్టికల్గానే ఉండాలి. ఇలాంటి పరిస్థితులు గతంలోనూ చూసాం. రెండు వేల ఇరవై సీజన్ మాకు కలిసి రాలేదు. కానీ ఆ తర్వాత ఏడాది మా ఆటపై దృష్టి పెట్టాం, అనుకున్న ప్రణాళికలు అమలు చేసాం. ఇప్పుడు కూడా మాకు ఏదీ కలిసి రావడం లేదు. ఇక నుంచి ఒక్కో మ్యాచ్ ఫలితం గురించి ఆలోచిస్తాం. వచ్చే ఏడాది కోసం సరైన జట్టును తీర్చిదిద్దుకునేందుకు మాకు అవకాశం వచ్చింది. అయితే మరీ ఎక్కువగా ఆటగాళ్లను మార్చాల్సిన అవసరం లేదు. మెరుగైన ఆట తీరు ప్రదర్శించే వారిపై దృష్టి పెట్టడానికి ప్రయత్నిస్తాం. అలా కుదరకపోతే వచ్చే సీజన్ కోసం ఫైనల్గా ఫైనల్గా మంచి టీమును ప్రిపేర్ చేసుకుంటాం. మళ్ళీ బలంగా ఇంకా గట్టిగా తిరిగి వస్తాం అని ధోని తెలిపాడు. సో అదండి, ధోనికే నమ్మకాలు లేవు ఈ సీజన్లో క్వాలిఫై అవుతామని చెప్పేసి. సో ఫైనల్గా తను చెప్పకనే చెప్పేశాడు. సో ఓకే, ఒక ప్రతి సీజన్లో ప్రతి టీము దుమ్ము దులపాలంటే అది కష్టమైన పని. ఇప్పటికే ఐదు కప్పులు గెలిచారు చెన్నైలేమి మనం తక్కువ చేయలేము, చెన్నై గొప్ప టీమే. ఒక్కొక్క సీజన్ అంతే కలిసి రాదు. సో నెక్స్ట్ సీజన్కి మనం కూడా చెన్నై టీంకి ఆల్ the best చెప్దాము. సో అదండి మ్యాటరు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ king Sathish. ఉంటా మరి, బాయ్.